తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత ఇసుక పంపిణీ చేస్తాం ఎక్కడ ఎవరికి కూడా వినియోగదారులకి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పడం జరిగింది ఎన్నికలు ముగిసిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదే పదే దాని గురించి వదిలివేయడం జరిగింది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉచిత ఇసుక పరిస్థితి ఏ విధంగా తయారైంది అంటే వినియోగదారుల మీద పెనుబానాన్ని మోపుతూ ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయానికి గండి కొడుతూ కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సొమ్ము చేసుకోవడానికి పేదవాడిని దోచుకునేదానికి ఉచిత ఇసుక పథకాన్ని ప్రవేశపెట్టినట్టుగా మాకు అనిపిస్తుంది ఎందుకంటే ఈరోజు ఇసుక పాలసీ వస్తుంది రీచుల నుంచి ఏ విధంగా ఇసుక తరలించాలనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం పదే పదే ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో ఇసుక రీచుల్లో ఇసుకని స్థానికంగా ఉండేటువంటి నాయకులు కొల్లగొట్టేటువంటి పరిస్థితి పొదలకూరు మండలానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గంలో విరువు దగ్గర ఉన్నటువంటి ఇసుక రీచిలో ఈరోజు రేయి పొగళ్ళు అర్ధరాత్రి అపరాత్రి అనేటువంటిది లేకుండా ప్రతిరోజు యాభై నుంచి అరవై ట్రిప్పర్లు ట్రాక్టర్లకు సంబంధించి అక్కడ ఇసుకని తరలిస్తున్నారు ఏదైతే రాత్రి గ్రామస్తులు వెళ్ళి అయ్యా ఈ విధంగా ఇసుకని తరలిస్తున్నారు కాబట్టి ఎన్నిసార్లు చెప్పినా సరే వినడం లేదు నేను నేరుగా గ్రామస్తునే వెళ్ళి రాత్రి ఆ ఇసుక ట్రాక్టర్ను అట్గించినటువంటి పరిస్థితి సంఘం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి విరువురు ఇసులో రాత్రి పది గంటల పదిహేను నిమిషాలు అర్ధరాత్రి సమయంలో ట్రాక్టర్తో ఇసుక తరలిస్తున్నటువంటి ఫోటో ఇవి ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే యథేచ్ఛగా ఇసుకను తరలించి ఎవడన్నా అడిగితే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టించి వాళ్ళని తీసుకెళ్లి బలవంతంగా దౌర్జన్యంగా జైల్లో పెట్టించేటువంటి పరిస్థితి ఏర్పడింది పేదవాడు ఎవడన్నా వాడి అవసరాలను ఉపయోగించుకోవడానికి ఏదన్నా కొద్దిపాటి ఇసుకను తీసుకెళ్తే మాత్రం పోలీస్ కేసులు పెట్టి వాళ్ళని రిమాండ్కి పంపించండి అని చెప్పి హంగామా చేసేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా ఈరోజు సోమిరెడ్డి కనసనలో సోమిరెడ్డి అండదండలతో యథేచ్ఛగా ఈరోజు ఇసుకని అక్రమ రవాణా చేసి తరలించేటువంటి పరిస్థితి ఏర్పడింది దాదాపుగా ప్రతినిత్యం యాభై నుంచి అరవై ట్రిప్పులు ఇసుక వహిస్తున్నారు దానికి సంబంధించి గతంలో ఉన్న దానికన్నా ఈరోజు ఇసుక ట్రాక్టర్ లోడికి ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు సామాన్యుల పాప వర్షాకాలం వస్తుంది ఏదో ఒక విధంగా ఇడ నిర్మాణాన్ని పూర్తి చేసుకోవాలని ఆలోచన చేసేటువంటి వ్యక్తులు ఈరోజు దాని మీద దృష్టి పెట్టి ఎంతో కొంతకి పొందామనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆ ఇసుకని ఈరోజు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు రాత్రి జరిగినటువంటి సంఘటన కలిస్తే నేరుగా ఆ ట్రాక్టర్లు అక్కడ లోడ్ చేస్తూ ఉంటే వెళ్ళి అడ్డుకోవడానికి వెళితే నేరుగా ట్రాక్టర్లను ఆ వ్యక్తుల మీదకి పంపించినటువంటి పరిస్థితి అడ్డగిస్తే కొన్ని మంది ట్రాక్టర్ తీసుకుని వెళ్ళిపోయారు కొంతమంది లోడ్ ట్రాక్టర్ని తీసుకుని వెళ్ళలేక ఒక ఇంజిన్ వర్క్ తీసుకువెళ్ళి ఆ ట్రాక్టర్ ట్రిప్పర్లని ఆ ట్రాక్టర్ త్రక్కుల్ని వదిలేసి వెళ్ళిపోయారు అవి కనుక ఈ ట్రక్కులు కనుక వెళ్ళిపోయి ఉంటే బలవంతంగా రాత్రి వీటిల్ని తీసుకెళ్ళిపోయి ఉండేవాడు వీటిల్ని అడ్డుకున్న తర్వాత తీసుకుని వెళ్ళలేక వాళ్ళు అక్కడ గొడవ చేసేటప్పటికీ బలవంతంగా వాళ్ళని దొక్కించుకుంటూ పోవడానికి సిద్ధపడి కొన్ని ట్రాక్టర్లు వెళ్ళిపోయాయి వీళ్ళు ఆ ట్రక్కులు తీసుకుని వెళ్ళలేక విసుకులు కూరుకుపోవడంతో బలవంతంగా ఇంజన్లు తీసుకెళ్ళిపోయి ఆ ట్రక్కులు వదిలేసి వెళ్ళిపోయారు అంటే ఎంత యథేచ్ఛగా సోమిరెడ్డి కనసన్నల్లో ఈరోజు ఈ జిల్లాలో ఇసుక దోపిడీ జరుగుతున్న దానికి ఇది ఒక ఉదాహరణ లేని పరిస్థితుల్లో గతంతరం లేని పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మీరు వీటిని పట్టుకుంటారా లేదా అని చెప్పి అక్కడే కూర్చుంటే పది గంటలకి ఈ సంఘటన జరిగితే అర్ధరాత్రి పోలీసులు వెళ్ళి వాటిని ఆ రెండు ట్రక్కులు మాత్రమే మిగతావి ఎంతమంది వచ్చారు ఎవరు ఉన్నారు దీనికి సంబంధించినటువంటి ఇంజనీర్లు ఎక్కడికి వెళ్ళే ఏమి విచారించకుండా వేరే ఇంజిన్లు ఒకటి తీసుకొచ్చి మొక్కుబడిగా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ముందు పెట్టారు ప్రత్యక్షంగా మాట్లాడుతున్నారు అక్కడ ఈ సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మేము సోమరెడ్డి దగ్గరికి వెళ్ళాం వాళ్ళ కొడుకుతో మాట్లాడమన్నాడు వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళాం మాకు నెలకి పద్దెనిమిది లక్షల లెక్కన బ్యాగ్ కుదిరింది కాబట్టి మేము రోజుకి యాభై నుంచి అరవై ట్రిప్పులు తోలుకుంటున్నాం తోలుకునేది తోలుకునేదే ఎవరన్నా అడ్డొస్తారో చూస్తామని చెప్పి చెప్పి మరొక అడుగు ముందుకేసి మీరు మాకు అడ్డుపడితే హత్యాయత్నం కేసు నమోదు చేయించి రిమాండ్కి పంపిస్తాము బెదిరింపు కూడా ఏంటంటే హత్యాయత్నం కేసు నమోదు చేయించి మీద మిమ్మల్ని జైలుకి పంపిస్తాం మా జోలికి వస్తాననేటువంటిది ఈరోజు జరుగుతుంది నేను తెలియజేసేది ఇసుక రీచ్లకు అనుమతి లేదు ఇసుక పాలసీ లేదు యథేచ్ఛగా ఇసుకు సంబంధించినటువంటి తరలిస్తూ ఉంటే అర్ధరాత్రి అపరాత్రి అనేటువంటిది లేకుండా ఇసుక తరలి వెళ్ళిపోతుంటే జిల్లాలో ఉండేటువంటి అధికార యంత్రాంగం ఏమి చేస్తున్నాడు అందుకనే రాత్రి ఈ సంఘటన పాపవాడు చెప్పిన వెంటనే మేము వెళ్ళి అడ్డుకోవడానికి వెళితే మా మీద దౌర్జన్యానికి దిగి చివరికి మమ్మల్ని తొక్కించడానికి ప్రయత్నం చేశానని చెప్పిన తర్వాత ఈ ఫోటోలు వీడియోలు విజువల్స్ తీసి జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది జిల్లా ఎస్పీ గారికి పంపించడం జరిగింది శాఖకు సంబంధించినటువంటి అడిషనల్ ఎస్పీ పెట్టడం జరిగింది రెవెన్యూ విభాగానికి రెవెన్యూ సిబ్బందికి పెట్టడం జరిగింది అంటే ప్రజలే అధికారుల బాధ్యతను ఎత్తికెత్తుకొని జరిగేటువంటి ఈ దోపిడీని అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రజలే భాగస్వామ్యులైతే అధికార యంత్రాంగం భాగస్వామ్యమయ్యి ప్రకృతి సహజ మంత్రులను దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళని నిరూపించడానికి ప్రజలే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద మీరు దౌర్జన్యం చేస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో వంత పాడుతూ మీరు వాళ్ళ మీద దౌర్జన్యానికి దిగుతూ అసలు మీరెవరు వెళ్ళడానికి మీరెవరు ట్రాక్టర్లు ఆపడానికి అంటే మీరు ట్రాక్టర్ ఆప మీకు చెప్తే మీరు గ్రామంలో ఉండేటువంటి ప్రజలు వాళ్ళ ముందే వాళ్ళకి సంబంధించినటువంటి సంపదను దోచుకుపోతున్నా చూస్తూ ఉన్నారు తప్ప ఆపితే మీద హత్యాయత్నం కేసు పెడతాం మీరు అక్కడికి వెళ్ళడానికి లేదు ఎవడి బాబు సొమ్మని ఈరోజు సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు విడిగా ఈరోజు రీచ్ల మీద దోచుకుంటూ ఉంటే దాన్ని ప్రశ్నించే వాళ్ళని మీరు మామూలుగా జైలు పంపిస్తామని అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాటలు చూస్తే కోటలు దాడుతున్నాయి ఉచితంగా ఇసుక ఇచ్చా మహామీని నిలబెట్టుకున్నామని దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సంవత్సరానికి ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు ఇసుక మీద ఆదాయం వచ్చింది ఈ మాది దోపిడీ లేదు ఇంతకన్నా తక్కువ రేటుకే వినియోగదారుడికి ఇసుక అందించేటువంటి కార్యక్రమం ఉంది ఈ రోజు మీరు ఇసుక విపరీతమైనటువంటి ధరలకు అమ్ముతూ ఒక పక్క ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని గెండు కొడుతూ దోచుకుపోతూ ఉంటే ఈ రోజు దానికి సంబంధించినటువంటి దానిలో అధికార యంత్రాంగం ఏమాత్రం పట్టించుకోకుండా చేమకుంటే లేకుండా జిల్లాలో ఉండేటువంటి అధికార యంత్రాంగం అసలు ఉందా ఈ జిల్లాలో అధికారులు ఉన్నారా ఈ జిల్లాకి కలెక్టర్ ఉన్నాడా ఈ జిల్లాకి ఎస్పీ ఉన్నాడా ఈ జిల్లాలో బైనింగ్ శాఖ అనేటువంటిది పని చేస్తుందా పని చేస్తుంటే విత్తన విడిగా అనుమతి లేనిటువంటి రీతిలో ఉంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు జిల్లా అధికార యంత్రాంగం ఏం చేస్తున్నట్టు అంటే చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి మేటర్ అన్ని పోటకమేనా చంద్రబాబు నాయుడు చెప్పే అబద్దలే కాదా వాస్తవాలైతే ఇదిగో విధంగా జరుగుతున్నటువంటి వాటిని ఆధారపడి సహాయం మీకు చూపించాం ఎంతమంది రోజు ధైర్యంగా వెళ్ళి బీచ్లో గ్రామస్తులు వెళ్ళి అడుగునేటువంటి పరిస్థితుంది మనకి ఎందుకు లేదు వదిలేస్తున్నారు కోట్లాది రూపాయలు రోజుకు పక్కదారి పడుతుంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో టెప్పర్లు అయితే నేరుగా రాజమార్గం గుండా వెళ్ళినట్టుగా నేషనల్ హైవే మీదనే ఈరోజు పక్కన ఉన్నటువంటి చెన్నై ధరలు వెళ్ళిపోతున్నాయి తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోతున్నాయి ఎవరు కూడా అడిగేవడలేడు ఆపేట్లేడు ఆపితే నేరుగా వాళ్ళ మీద పోలీసులు మీ మీద హత్యాయున కేసు నమోదు చేసి మిమ్మల్ని రిమాండ్ పంపిస్తామని చెప్పి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇది నెలమాముడు కాపాటు పడ్డారు ఒక చిన్న రీచ్లోనే ఒక శాసన సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి లావాదేవీని మాట్లాడుకొని ఆ రీచ్లో మాకు నెలకి పద్దెనిమిది లక్షలు ఇవ్వండి అంటే అక్కడున్న స్థానిక నాయకులు ఏ విధంగా దోపిడీకి పాల్పడతారు సోమిరెడ్డి అడిగేది ఈరోజు పాప ఆయన చెప్తున్నాడు ఈ సరే పనిలో అవినీతి జరిగింది నేను అడుగుతున్నా నీకు విచారణ చేయించు నువ్వు ఏదో చెప్పో మరి నువ్వు చేసే గబ్బు పనులు గలీష్ పనులకి నేషనల్ మీడియా తీసుకురావాలి మీడియా చాలు ఎందుకంటే ఈ జిల్లాలో మీడియా మాట్లాడినా కూడా జిల్లా అధికారులు పట్టించినటువంటి పరిస్థితి లేదు రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి అధికారులు పట్టించినటువంటి పరిస్థితి లేదు మీకు లైసెన్స్ ఇచ్చి వదిలేసినట్టుగా దోపిడికి తయారైంది కాబట్టి నువ్వు చెప్పేవన్నీ జరిగాయి అనేటువంటి కల్పన వాస్తవాలు లేవు ఆధారాలు లేవు ఇదిగో మేము వాస్తవాల ఆధారాలతో సహా ఈ రెండు బండ్లు పోలీస్ స్టేషన్ తీసుకొని రాత్రి పెట్టించారు గ్రామస్తు వాటి మీద ఎటువంటి చర్య తీసుకుంటారో తెలియదు బహుశా నేను అనుకోవడం వాటిని వదిలేకూడదు వదిలేదు లేదనుకుంటే మొక్కుబడిగా ఏదో పనాలు చేసి పంపించవచ్చు అంతే తప్ప అసలు దౌర్జన్యం ఎవరు చేశారు ఎవరు తీసుకెళ్లారు ఆ ట్రాక్టర్లు ఒక పక్క కోసం ప్రజలు ఆపితే ఇంజనీర్ తీసుకుని వెళ్ళేంత ధైర్యం ఎవరిచ్చారు వాటిని వదిలేసి అంటే దాని అర్థమైంది మేము ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ఆలోచనతో ప్రజలు అడుగున్నారు కాబట్టి ట్రాన్ల వరకు మేము వదిలేస్తాం ట్రాక్టర్ మేము తీసుకెళ్తాం మమ్మల్ని అడుగులేదు వాడు ఎవరు ఆపేవాడు ఎవరు అనేటువంటి ఆలోచన దుర్మార్గం అనేటువంటి దౌర్జన్యం తప్ప మరొకరి లేదు కాబట్టి నేను అనేక సందర్భాలలో చెప్పా అనేక సందర్భాల్లో మరలా చెప్తున్నా ఈ రోజు ఈ సర్వేపరు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి అవినీతి జరుగుతుంది ఇసుక బూడిద దోసుకున్నటువంటి శాసనసభ్యుడు ఎవరు లేదు ఏపీ జన్కో ప్రభుత్వ రంగ సంస్థ దానిలో అనేక సందర్భాలు చెప్పా చంద్రబాబు నాయుడు విచారణ జరిపించమని డిమాండ్ చేశాం బాలకర్కి లక్ష రూపాయలు ఎక్కడ పదహారు బాలకర్లకు పదహారు లక్షల రూపాయలు ప్రతి నెల వసూలు చేస్తుంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే ఒడికిపోతున్నారు సర్వేపల్లి నియోజకవర్గం చుట్టుపక్కల కారణం ఏమిటంటే మీరు నాకు మామూలు ఇస్తే నిబంధనల ప్రకారం వెయ్యాలన్నా మీరు మాకు మామూలు ఇచ్చి తీరాల్సిందే లేకపోతే కుదరదు ఒక పక్క గ్రావ ఒక పక్క ఇసుక కాబట్టి ఈ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున దోపిడీ ఎన్నడూ జరిగినటువంటి పరిస్థితులు లేవు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేసేది ఖచ్చితంగా విచారణ జరిపిస్తే కనీసం నువ్వు యాక్షన్ తీసుకుంటావా లేదా నీకైనా వాస్తవాలు తెలుస్తాయి ఏ విధంగా దోపిడీ జరుగుతుంది అనేటువంటిది నిజాన్ని బయటపడతాయి కాబట్టి ఈరోజు నిజంగా ఆ విరువురు గ్రామస్తుల్ని ఈరోజు అభినందించాలి ధైర్యంగా కేసులకు దడవకుండా బెదరకుండా వెళ్ళి ఇదిగో మేము అడ్డుకునేయితే మాకు సంబంధించినటువంటి సంబంధం దోచుకునే దానికి లేదు అని చెప్పి ధైర్యంగా వాళ్ళు నిలబడి ఈరోజు వీటన్నిటిని కూడా అడ్డుకుని ఈరోజు చూసే సంఘం బ్యాలే సంబంధించినటువంటి లైట్ ఎంతవరకు దీనికి అనుమతులు లేవు పాలసీ రాలేదు అయినా సరే దోపిడీ యథేచ జరిగిపోతుంటే గచ్చేతనం లేక ఈరోజు పోలీసులు పడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి మరలా నేను చెప్పేది సోమిరెడ్డి అనేటువంటి వాడు నేను అనేక సందర్భాలు చెప్ప అత్యంత అవినీతి పరుడు ర్యాంకులు కనుక చంద్రబాబు ప్రకటిస్తే అన్నిటికీ అవినీతిలో మాత్రం నెంబర్ వన్ స్థానాన్ని సరిగ్గా తీసుకొస్తారు ఈరోజు ఒలింపిక్స్ లో వచ్చినప్పుడు మనం గర్వపడ్డట్టుగా మనకి దేంట్లో ర్యాంక్ రాలేదు కానీ అవినీతిలో మాత్రం ర్యాంక్ సాధించడంలో ధనుడు కాబట్టి ఖచ్చితంగా రాబట్టి రెండు రోజుల్లో నేను అధికార యంత్రాంగానికి చెప్పేది గ్రామాలు గ్రామాలే తరలి వస్తాయి రోడ్ల మీద కూర్చుంటాయి మీ దౌర్జన్యాలని ఆగడాలని ఆపుతాయి శాంతి భద్రత